ముప్పై అడుగుల భారీ శివలింగం వేసిన రామకోటి రామరాజు సన్మానించిన మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, చైర్మన్ రాజమౌళి. సిద్దిపేట రామకోటి రామరాజు కళానైపుణ్య అమోఘమని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి అన్నారు. కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా గజ్వేల్ పట్టణంలోని రామాలయంలో వాసవి యూత్ ఆధ్వర్యంలో దీపోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముప్పై అడుగుల భారీ శివలింగాన్ని అత్య అద్భుతంగా చిత్రించిన శ్రీరామకోటి భక్త సమాజం అధ్యక్షులు రామకోటి రామరాజును మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి దేవాలయంలో శాలువా కప్పి ఘనంగా సన్మానించి అనంతరం ముప్పై అడుగుల శివలింగాన్ని తిలకించి రామకోటి రామరాజు కళా నైపుణ్యం అమోఘం అని కొనియాడారు. ఆధ్యాత్మిక కళ అనేది అందరికీ రాదని, వచ్చిన కూడా ఈ విధంగా కళ రూపకంగా సేవ చేసుకోవడం ఆయన భక్తికి నిదర్శనం అన్నారు.
నీ ఆజ్ఞ లేనిదే స్వామి చిన్న చీమైన కుట్టదే ఏమి, నీ చూపు లేనిదే స్వామి ఈ సృష్టి లేదంట ఏమి. కన్నోళ్ళు ఎవరు లేరయ్య నాకు, కన్నీళ్ళు తుడిచే వారెవరు రారు, నమ్మయ్య నా మాట. నీ ఆజ్ఞ లేనిదే స్వామి చిన్న చీమైన కుట్టదే ఏమి, నీ చూపు లేనిదే స్వామి ఈ సృష్టి లేదంట ఏమి. సిగలోన గంగమ్మ చెవులోన చెప్పదా కాలయముల మధ్య పసికూననైనాని, మెడలోన నాగమ్మ బుస విప్పి చెప్పదా ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందమని. ఏ మట్టి ఇంటికి నేను స్వామి సుట్టాని అసలే కాను, నాకేం బాధలు ఉన్నా నంది చెవులోనే చెబుతూ ఉన్నా. నిన్ను కొలుచుకుంటా నా గుండె నిండా కాపాడవయ్యా నా ఎండికుంటా, వినవయ్య ఈశ్వరా. నీ ఆజ్ఞ లేనిదే స్వామి చిన్న చీమైన కుట్టదే ఏమి, నీ చూపు లేనిదే స్వామి ఈ సృష్టి లేదంట ఏమి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
రామరాజు కోసం తప్పదు, గట్టిగా తప్పదు కూడా చాలా.